అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు షార్ట్ వీడియోలో అయితే ఈ మిరప పంటలో ఇప్పుడు ఉన్న సమస్య ఏంటంటే ఈ గుండు పూత సమస్య అనేది ఎక్కువగా ఉందండి. సో ఇది వచ్చి మనకు మిర్జీగ వల్ల అయితే వస్తుంటుంది వస్తుంది. వచ్చిన పూత పిందె మొత్తం ఈ విధంగా వంకర తిరిగి మనకు గుండు పూతగా ఏర్పడడం జరుగుతుంది. సో దీనివల్ల మనకు ఇది ఉధృతి ఎక్కువగా ఉంటే దీనివల్ల మనకు ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ వరకు దిగుబడి అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ఇది మనకు అంత ఎఫెక్టివ్ అయితే చేసే అవకాశం ఉంటుంది. సో ఈ మిర్జీగ నివారణ సమస్య కంట్రోల్ అయ్యి మనకు గుండు పూత రాకుండా ఉండడానికి టాప్ బెస్ట్ మందులు అయితే వాడవలసిన మందులు అయితే చెప్తాను షార్ట్ వీడియోలో అయితే. వీడియోని అయితే పూర్తిగా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ఈ గుండు పూతకు వచ్చి మనకు ఎఫ్ఎంసి మార్షల్ అనేది మనకు చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. సో మనకు గుండు పూత సమస్య ఉన్నా వాడుకోవచ్చు, లేకపోతే అడ్వాన్స్ అయినా కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇందులో కార్బోసల్ఫాన్ అనేది మనకి ఇరవై ఐదు శాతం ఉంటుంది. సో మనకు మార్షల్ అవైలబుల్గా ఉంటే మార్షల్ తీసుకోండి, లేకపోతే దానికి కావాలి అటాంక్ అవైలబుల్గా ఉంటే అటాంక్ అయినా ఒక రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇది కాకపోతే మనకు నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే బాయర్ వాళ్ళది అలాంటో అని దొరుకుతుంది. సో థైక్లోప్రాడ్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. సో అలాంటివైనా కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు, మనకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. మిరప పంటలో వచ్చి గుండు పూత సమస్య నివారించడానికి ఎక్సలెంట్గా అయితే ఉండడం జరుగుతుంది. సో అలాంటి కాంబినేషన్లో ఉధృతి ఎక్కువ ఉంటే డెసిస్ కూడా కాంబినేషన్గా అయితే తీసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇది కాకపోతే నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు బిఎస్ఎఫ్ వాళ్ళది ఎక్స్పోనస్ అనేది కూడా మనకు చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఈ గుండు పూత సమస్య నివారించి మనకు మంచిగా మిర్జీగ సమస్య కంట్రోల్ అయ్యి పూత పిందె మంచిగా రావడానికి ఇది ఎక్స్బోనస్ లేకపోతే ఇండోఫిల్ వాళ్ళది అలెక్టో అయినా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. బ్రోఫ్లాన్ అనే టెక్నికల్ ఉన్న ఏ కంపెనీ ప్రోడక్ట్ అయినా కూడా వాడుకోవచ్చు. ఎక్స్బోనస్ కానీ అలెక్టో కానీ అల్టిమేర్ కానీ లేకపోతే మనకు బ్రోఫ్రియా కానీ ఈ కంపెనీ ఈ టెక్నికల్స్ ఉన్న ప్రోడక్ట్లు ఏదైనా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది.